Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు ఫండ్స్, ఇది సూడితో ఉంది, అమ్మకానికి అయితే వచ్చింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క 55 సైజులో ఉన్న సెకండ్ లాక్టేషన్ అంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి రెండవ ఈత. మొదటి ఈతలో మాత్రం రోజు మీద 6 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందంట. ప్రజెంట్ అయితే 7 మంత్స్ ప్రెగ్నెంట్గా చెప్తున్నారు, 7 నెలల సూడి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లు ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి క్లారిటీగా అన్ని విషయాలు నేరుగా వారిని సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. ఫ్రెండ్స్, వీడియో కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంటాయి. మీరు కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలంటే కింద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి.